అందరికీ నమస్తే అండి, పుష్ప వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఉల్లి సమోసా ఈజీగా మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెలో రెండు కప్పుల మైదా పిండి తీసుకున్నానండి. ఒక స్పూను ఓమా వేస్తున్నాను. ఇందులోనే కొద్దిగంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూను ఆయిల్ వేసేసుకొని ముందు ఫస్ట్ కలిపేసుకోవాలండి ఫింగర్స్తోనే. ఆ తర్వాత అందులో కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ మనము చపాతి ముద్దలాగా పిండి కలుపుకోవాలి. మనము ఉల్లి సమోసా చేస్తున్నాం కాబట్టి వీలైనంత సన్నగా మనం ఉల్లిపాయలు తరుక్కోవాలండి. ఎందుకంటే మనం ఇది బాయిల్ చేయమన్నమాట, కాబట్టి సన్నగా తరుక్కోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో కప్పు ఉల్లిపాయ తురుము, ఐదు పచ్చిమిరపకాయల తురుము, ఒక సగం కప్పు అటుకులు అండి, ఒక స్పూన్ కారం, కొంచెం పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకోవాలండి మనం. అన్నట్టు నేను ఒకటి మర్చిపోయాను, అదేంటి అంటే అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అన్నదంట. అది సాల్ట్ అండి. నేను తర్వాత వేసాను, మీరు ఇప్పుడే వేసేసుకోండి. ఇప్పుడు మనం ముందు కలిపి పెట్టుకున్న చపాతీ పిండిని ఒక ముద్దలా చేసుకొని మనం ఇప్పుడు ఒక పెద్ద చపాతీ చేసుకోవాలండి. సాధ్యమైనంత వరకు చపాతీ సన్నగా ఉండేలా చూసుకోవాలి. మన చపాతీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక నైఫ్ సహాయంతో మనం ఇలా కట్ చేసుకోవాలి, నేను చూపిస్తున్నట్టు. అందుకే చపాతీ కొంచెం పెద్ద సైజులో చేసుకోమని చెప్పినా అన్నమాట. ఇప్పుడు మనం అలా కట్ చేసుకున్న తర్వాత మధ్యలో సన్నగా ఘాట్లు పెట్టుకోవాలి. ఒక మూడు నాలుగు అలా ఘాట్లు పెట్టుకోవాలండి. మనకు అది సమోసా పైన డిజైన్ లాగా వస్తుంది కాబట్టి అలా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉల్లి మిశ్రమాన్ని అలా కొద్ది కొద్దిగా ఒక్కొక్క సమోసాకు సరిపడంత పెట్టుకోవాలి. మనం చిన్న సమోసాలు చేస్తున్నాం కాబట్టి ఉల్లి మిశ్రమం కూడా కొద్ది కొద్దిగానే పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఫోల్డింగ్ చేద్దామండి, సమోసా ఫోల్డింగ్. నేను వీడియోలో చూపిస్తున్నట్టు చేయండి, ఇది నాకు చెప్పడానికి కూడా రాదు. చాలా ఈజీగా అండి, సింపుల్గా చేసేయచ్చు. దీనివల్ల ఏమవుతుంది అంటే మెథడ్ ద్వారా ఒకేసారి మనకు ఎక్కువ సమోసాలు చేసుకోవచ్చు. అలాగే సమోసా పైన నార్మల్గా ప్లెయిన్గా ఉండకుండా కొంచెం డిజైన్ లాగా కూడా ఉంటుంది కాబట్టి పిల్లలు కొద్దిగా ఇష్టంగా తింటారండి. వాళ్ళకు చూడడానికి అందంగా కనిపిస్తాయి కదా, కొద్దిగా డిఫరెంట్గా, కాబట్టి ఇష్టంగా తింటారు. ఇలా అన్ని సమోసాలు రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పొయ్యి దగ్గరికి వెళ్దాం. నేనైతే కట్టెల పొయ్యి ముట్టించేసిన, అలాగే మూకుడు కూడా పెట్టేసిన అండి. మనము డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న సమోసాల్ని ఆయిల్లో వేసుకొని మనం ఫ్రై చేసుకుందాం.
సమ్మర్ కదా అండి, పిల్లలందరూ ఇంట్లోనే ఖాళీగా ఉంటారు. వాళ్ళకి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కాబట్టి మనం బయటకు వెళ్ళే కాకుండా ఇంట్లోనే ఇలా చిన్న చిన్న ఐటమ్స్, తొందరగా అయిపోయే ఐటమ్స్ చేసి పెడితే పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారండి. సమ్మర్ స్పెషల్ స్నాక్స్ అన్నమాట. ఇప్పుడు ఇవి లైట్ గోల్డ్ కలర్ వచ్చినాయి కదండి. ఇంకా మనం ఇలా రెండు మూడు రౌండ్లు కాల్చిన తర్వాత అన్నీ కలిపి మళ్ళీ ఒకసారి ఫ్రై చేయాలి. ఈ మెథడ్ ద్వారా మనకు మంచిగా కాలి మనకు క్రిస్పీగా వస్తాయండి సమోసా. నేను ఎప్పుడూ ఈ మెథడే వాడతాను. ఇప్పుడు రెండోసారి ఫ్రై చేసుకున్నప్పుడు మనకు కరెక్ట్గా కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఇలా ఆయిల్కి వెళ్ళి తీయగానే వెంటనే గిన్నెలకు వేయకుండా ఒక ప్లేట్లో పక్కన పెట్టేస్తే ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోతుందండి. అదే ఆయిల్లో ఒక పది మిరపకాయలు అయితే లైట్గా ఫ్రై చేస్తున్నాను సమోసా సైడ్కి. మన టేస్టీ టేస్టీ క్రిస్పీ క్రిస్పీ ఉల్లి సమోసా అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది, పిల్లలకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ ఉల్లి సమోసాను ఇలా ఒక్కసారి చేసి చూడండి, అచ్చం బయట సమోసాలాగే ఉంటాయండి. చాలా టేస్ట్గా ఉంటాయి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. వెజ్ స్ప్రింగ్ రోల్ రెసిపీ కూడా వీడియో అప్లోడ్ చేశానండి, నేను లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, ఒకసారి చూడండి. ఇదండి ఈరోజు మన వీడియో అయితే ఖచ్చితంగా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.
ఇలాంటి చేయండి.
సపోర్ట్ మంచి మంచి విలేజ్ వంటల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank for watching.